Hi hello నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో gutti vankaya biryani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గానే గుత్తి వంకాయ కర్రీనే కాకుండా ఈసారి బిర్యానీ కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. As it is chicken biryani ఎలా చేసుకుంటామో అలానే ఉంటుందండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ కప్స్ దాకా బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ బాస్మతి రైస్లోకి వన్ కప్ దాకా వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. తర్వాత నేను హాఫ్ కేజీ వరకు వంకాయల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ముందుగా ఇలా తొడిమెల్ని మధ్యలో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయకి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని వంకాయల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లోకి వేసేసుకోవాలి, లేదంటే వంకాయలు కలర్ మారిపోతాయి. చూడండి, ఈ విధంగా వంకాయల్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయల్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ముక్కలు అల్లం వేసుకోవాలి. అందులోనే ఎల్లిపాయల్ని వేసుకోవాలి. అలానే వన్ కప్పు దాకా ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని నేను కాస్త వేయించానండి. ఇవి ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పల్లీలనైనా నువ్వులనన్నా వాడచ్చు. తర్వాత నాలుగు పచ్చిమిర్చిల్ని వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి.
అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. చిటికెడు పసుపుని వేసుకోవాలి. అందులోనే కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలని వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని వంకాయల్లోకి స్టఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా స్టఫ్ చేసేసుకోండి. చూడండి, ఇలానే అన్ని వంకాయల్లో మసాలా వేసి స్టఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయల్ని స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా మిగిలిన మసాలాని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక వన్ కప్ దాకా ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా.
చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుంచి సెపరేట్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి ముందుగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఈ వంకాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, వంకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒకవైపు వంకాయల్ని సెపరేట్ చేసి మరోవైపు వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అందులోనే అన్ని స్పైసెస్ని వేసుకోవాలండి. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పెరుగుని వేసుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. gutti vankaya curry కూడా రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్త లెమన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మెల్లగా మెదుపుతూ ఇలా కలుపుకోవాలండి.
చూడండి, gutti vankaya curry ready అయిపోయింది. మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక బాండీ పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకున్నాను. వాటర్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో అన్ని స్పైసెస్ని వేసుకోవాలండి. బగారా ఆకు, సాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయ, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ, ఇవన్నీ వేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి.
తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి.
ఇలా రైస్ని వేసుకున్నాక ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని తర్వాత మెయిన్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పుగా ఉన్న ఒక బాండీని పెట్టుకోవాలి. అందులోకి గీని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా గీని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లేయర్ రైస్ని వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ లేయర్ రైస్ని వేసుకున్న తర్వాత మధ్యలో గుత్తి వంకాయ కర్రీని వేసుకోవాలి. నేను మొత్తం ఇందులోనే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే టూ త్రీ లేయర్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత పైనుంచి కాస్త ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుంటున్నాను అండ్ కొంచెం కొత్తిమీరని వేసుకుంటున్నాను. మళ్ళీ పైన లేయర్ మిగిలిన రైస్ని అంతా వేసేసుకుంటున్నాను. ఇలా రైస్ అంతా వేసుకున్నాక కొంచెం నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. తర్వాత పైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. కాస్త కొత్తిమీరని కూడా వేసుకోవాలి అండ్ ఒక చెక్క నిమ్మరసంని కూడా వేసుకోవాలండి.
తర్వాత పైన మూత పెట్టేసి ఆవిరి బయటికి రాకుండా ఏదైనా బరువున్న వస్తువుని పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, గుమగుమలాడే gutti vankaya biryani రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీలే కాకుండా ఈసారి gutti vankaya biryani కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.